నిరీక్షణ కలిగిన కన్నీళ్లు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాయి. మరొకసారి నేను చెప్తానండి, నిరీక్షణ కలిగిన కన్నీళ్లు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాయి. అవునండి, మనం దేవుని సన్నిధిలో ఒక నిరీక్షణతో కలిగి మనం కన్నీరు కారుస్తూ ఉంటే ఆ యొక్క కన్నీరు అనేది మనల్ని ఒక గొప్ప ఆశీర్వాదానికి ఒక పొందుకునేటట్లుగా మనల్ని చేస్తుంది. మనం మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చూచినట్లయితే అక్కడ ఎల్కానా అనే వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు, పెనిన్నా, హన్నా. ఇదంతా మనకు తెలుసండి. ఆ పెనిన్నాకి కుమ్ బిడ్డలు కలిగారు, హన్నాకి బిడ్డలు కలగలేదు. దానిని బట్టి హన్నా యొక్క పరిస్థితి ఒక్కసారి మనం చూసినట్లయితే పెనిన్నా ఎప్పుడు కూడా తనకి కోపము పుట్టిస్తా ఉండేది. అంటే ఎప్పుడు కూడా తనని చీదరించుకుంటా కోపము పుట్టిస్తా. అక్కడ కూడా అన్నాకి మనశ్శాంతి లేదు, ఎందుకంటే పిల్లలు లేరు అన్న బాధ తనకుంది. అంతేకాకుండా ఆమె ఎప్పుడు కూడా కోపము పుట్టించడం వల్ల ఏం జరుగుతూ ఉందంటే తను దుఃఖంతో ఉంటా ఉండేది ఆ యొక్క పరిస్థితి హన్న. అంతేకాకుండా వారు ఏటేటా మందిరానికి వెళ్ళి ఆ యొక్క మందిరానికి వెళ్ళి ఆ మొక్కుబడులు చెల్లించినప్పుడు కూడా ఆమె విసికిచ్చడం వల్ల, ఆ పెనిన్నా విసికిచ్చడం వల్ల కూడా దుఃఖముఖిగా ఉండడం, దుఃఖిస్తా ఉండడం, భోజనం చేయకుండా ఉండడం హన్నా యొక్క పరిస్థితి. ఇది కొన్ని రోజులు జరగట్లేదండి, కొన్ని సంవత్సరాల నుంచి హన్నా యొక్క పరిస్థితి ఈ విధంగా ఉంది. ఆ యొక్క పరిస్థితి ఎంతో దుఃఖంతో దుఃఖంతో ఆ యొక్క ఇంటిలో కూడా బాధపడుతూ ఉంది, ఆ యొక్క మందిరానికి వచ్చినా కూడా బాధపడుతూ ఉంది. కానీ ఒక సంవత్సరం దేవుని మందిరానికి వచ్చింది హన్నా. ఒక సంవత్సరం దేవుని మందిరానికి వచ్చి ఆ యొక్క దేవుని మందిరానికి వచ్చి ఆ యొక్క తన బాధనంతా దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరిస్తూ ఉండగా, హృదయాన్నంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ఉండగా అక్కడ ఒక యాజకుడైన ఏలీ గారు ఏమన్నారంటే, ఇంకా ఎన్నాళ్ళు ఎంతసేపు నువ్వు మత్తురాలే ఉంటావు, నువ్వు ఒక మత్తులో ఉన్నావేమో, అందుకే ఇంతగా బాధపడుతున్నావు. చూడండి, ఒక అన్నా పరిస్థితి ఇంటిలో ఆ విధంగా బాధపడింది. సన్నిధికి వచ్చి ఒక వ్యక్తి, ఆ యొక్క యాజకుడు తనని చూసినప్పుడు అమ్మో ఏంటో ఒక మత్తులో ఉండి ఆ విధంగా ఏడుస్తుందేమో, ఒక మత్తులో ఉండి ఆ విధంగా మాట్లాడుతుందేమో, ఒక మత్తులో ఉండి తను అలా ఉందేమో అనుకునే స్థితిలో ఆ యొక్క హన్నా ఉందంటే ఎంతగా కన్నీరు కార్చిందండి, ఎంతగా బాధపడుతుంది. తన హృదయ వేదన, హన్నాకి తినడానికి అన్నీ ఉన్నాయి, భర్త నుంచి ప్రేమను పొందుకుంటుంది, తన చుట్టూ ఎంతో మంది ఉన్నారు, కానీ తన యొక్క కన్నీటిని, తన యొక్క బాధను తీర్చేవారు ఎవ్వరు కూడా తనకి కనబడలేదు, ఎవ్వరు కూడా తన దగ్గర లేరు. ఆ విధంగా ఆ యొక్క సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉండగా యాజకుడు అంటారు, ఎన్నాళ్ళ వరకు నువ్వు మత్తురాలే ఉంటావంటే ఆ యొక్క హన్నా ఉంటుందండి. పదహారు పదిహేడు వచనాల్లో ఏమంటుంది అంటే, ఒక్కసారి మనం పదహారు పదిహేడు వచనాలు చూస్తున్నామా, నీ సేవకురాలైన నన్ను పనికి మానిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోప కారణంను బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను చెప్పుకొనుచుంటిని. చూసారా అండి, అత్యంతమైన కోప కారణంగా నేను ఇంతగా నా మీద నాకే కోపం వచ్చేటట్లుగా, నా మీద నాకే నన్ను ఎంతోమంది కోపగించుకున్న కారణం బట్టి నేను ఈ విధంగా ఉన్నాను, నిట్టూర్పులు వస్తున్నాను, నేను మత్తురాలే ఉండలేదు అని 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 చెప్పినప్పుడు నాకు ఒక మగబిడ్డను దయచేయమని దేవుణ్ణి అడుగుతున్నాను అని ఆ యొక్క హన్నా యొక్క దైవజనుడికి చెప్పినప్పుడు దైవజనులు చెప్పిన మాట, దేవుడు నువ్వు ద నువ్వు మనవి చేసిన మనవిని దేవుడు నీకు దయచేసును దయచేయును గాక. నువ్వు ప్రార్థించావు, ఏదైతే నువ్వు ప్రార్థించావో ఆ మనవిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అని చెప్పినప్పుడు ఇప్పుడు అందరూ ఒక్కసారి ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం మనం చూచినట్లయితే, ఆమె అతనితో నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృపనందును గాక అనెను. తర్వాత ఆ స్త్రీ దాన దారిని వెళ్ళిపోయి భోజనం చేయుచు నాటి నుండి దుఃఖాముఖిగా ఉండుట మానెను. అక్కడ చూసారా అండి, ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయలేకుండా ఉండలేకపోయారు. ఏమిటి అంటే, భోజనం చేయుచు ఆనాటి నుండి దుఃఖాముఖిగా ఉండుట మానివేశెను. ఎందుకనండి? హన్నాకి వెంటనే గర్భఫలం కలిగిందని తెలిసిపోయిందా? లేకపోతే ఆ పెనిన్నా ఆ గృహంలో ఉండట్లేదు అని ఏమన్నా తెలిసిపోయిందా? అదేమి పరిస్థితులు ఏదీ మారలేదు, హన్నా యొక్క పరిస్థితులు ఏదీ మారలేదు. కానీ హన్నా భోజనం చేయుచు ఆ ఎప్పుడైతే మందిరానికి వెళ్తుందో, ముందు వచనంలో మనం చూసాం, ఎప్పుడైతే మందిరానికి వెళ్తుందో భోజనం మాని దుఃఖం పడుతూ ఉండుతుంది అన్నారు. కానీ ఎప్పుడైతే దైవజనుల మాట దేవుని మాటగా అంగీకరించిందో భోజనం చేయుచు మనం చూసినట్లయితే దుఃఖముఖిగా ఉండటం మానివేశను అని మనం చూస్తామండి. ఎందుకనండి ఆ హన్నా ఆ విధంగా ఉంది? ఎందుకో తెలుసా? ఒక నిరీక్షణ కలిగిన కన్నీళ్లు దేవుని సన్నిధిలో కార్చింది. ప్రభా, నేను ఎన్నో సంవత్సరాల నుంచి మా యొక్క పెనిన్నా ద్వారా నేను బాధపడుతున్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి నాకు గర్భఫలం అనేది లేదు ప్రభా, కాబట్టి నేను ఇక్కడ నీ సన్నిధిలో ఒక నిరీక్షణతో నేను కన్నీరు కార్చను. ఆ నిరీక్షణ ఎటువంటిదంటే నువ్వు నాకు దయచేస్తావు కాబట్టి ఆ రోజు నుంచి భోజనం చేయుచు దుఃఖముఖిగా, పరిస్థితులేమి మారలేదు కానీ తను నిరీక్షణ కలిగిన కన్నీరు కార్చింది కాబట్టి దేవుడు నాకు వంద శాతం కాదు వెయ్యి శాతం దేవుడు నాకు కార్యం చేస్తారని నమ్మింది కాబట్టి దేవుడు తనతో ఒక్క కుమారుని అడిగిందండి. కానీ దేవుడు ఏమనుగ్రహించారంటే ఇంకా ఐదుగురు కుమార్ ఐదుగురిని ఐదుగురు పిల్లల్ని హన్నాకు అనుగ్రహించారు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి నిరీక్షణ కలిగిన కన్నీళ్ళు. నువ్వు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నావేమో, నువ్వు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా నాకు ఈ విధంగా నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పెనిన్నా హన్నాలాగా పెనిన్నా ఇంట్లో ఉన్నా కూడా ఆవిడని చూసినప్పుడల్లా, వాళ్ళ కుమారులను కుమార్తెలను చూసినప్పుడల్లా తనకి దుఃఖం కలిగింది. చర్చ్కి వచ్చినప్పుడు, మందిరానికి వచ్చినప్పుడు తనకి దుఃఖం కలిగింది. ఆ విధంగా నీ యొక్క పరిస్థితి ఉందేమో.
ఆ విధంగా నీ యొక్క నీ యొక్క స్థితి ఉందేమో. నువ్వు ఏ యొక్క కన్నీటిని నువ్వు కారుస్తున్నావు? ఒక నిరీక్షణ లేని కన్నీటిని ఒక ఇంట్లో గృహంలో కార్చిన హన్నా నిరీక్షణ కలిగి ఆ ఆ యొక్క మందిరంలో కన్నీరు కార్చడం ద్వారా ఏం జరిగిందంటే, పరిస్థితి మారకపోయిన దేవుడు నాకు చేస్తాడని దుఃఖముఖిగా ఉండడం మానివేసి నిరీక్షణ కలిగిన కన్నీళ్ల ద్వారా ఏం జరిగిందంటే గొప్ప ఆశీర్వాదాన్ని ఒక ప్రవక్త అయిన సమూయేలును పొందుకోగలిగిందండి. నిరీక్షణ కలిగిన కన్నీటిలో ఇంత గొప్ప ఆశీర్వాదం ఉంటుంది.